దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి పద్దెనిమిది. ఈరోజు వాక్య భాగము పరిమళ ద్రవ్యముల ధూపమునకు సుగంధ సంభారములు. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఆరో వచనం. ధూపద్రవ్యమునకును సుగంధ సంభారములు వాడబడెను. నిర్గమకాండము ముప్పైవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము నుండి ముప్పై ఎనిమిదవ వచనం వరకు చదువుము. అభిషేక తైలము దేవుని మందిరములో మనము చేయు సేవను సూచించును. ధూపద్రవ్యము విశ్వాసుల హృదయములో నుండి దేవుని సింహాసనమునకు చేరు ప్రార్థనలను సూచించును. దేవుని ఆలయములో పరిశుద్ధ స్థలమునందు రాత్రింబవళ్ళు బంగారు ధూపవేదికపై ధూపద్రవ్యము మండుచుండవలెను. నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. కీర్తన నూట నలభై ఒకటి రెండవ వచనం. మనము దేవుని జతపని వారము గనుక మనము ఎడతెగక ప్రార్థించవలెను. ఈ భూమి మీద ఉన్నప్పుడు ప్రార్థనలకు జవాబు దొరకకపోయినప్పటికీ మనము పరలోకము చేరినప్పుడు మన ప్రతి ప్రార్థనకు జవాబు దొరుకును. మనము చేసిన ఏ ప్రార్థనయు వ్యర్థము కాదు. Praise the Lord.